నమస్కారం, JP News కు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ ఆదివారం ఉదయం తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ 3వ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి రాబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో అమలు చేయబోయే మేనిఫెస్టోలోని అంశాలు వివరించారు. చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకునేందుకు వెంకటగిరిలోని ప్రతి వ్యక్తి తమకు అండగా నిలిచి వెంకటగిరి గడ్డపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలని వారికి వివరించారు. పార్టీ అధికారంలోకి రాగానే ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు అందజేయడంతో పాటు తల్లికి వందనం పథకం కింద ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి ఏడాదికి 15,000 రూపాయలను వారి ఖాతాల్లో జమ చేస్తామన్నారు. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంతో పాటు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం, ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షిత మంచినీటి సరఫరా, అన్నదాత పథకం ద్వారా ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం, యువగళం నిధి కింద ప్రతి నిరుద్యోగికి నెలకు 3,000 రూపాయలు, బీసీలకు రక్షణ చట్టం తెచ్చి అన్ని విధాల వారికి అండగా నిలుస్తామని డాక్టర్ మస్తాన్ యాదవ్ వార్డులోని ప్రతి గడపకు వెళ్లి ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పని బాగా దొరుకుతుందా?
ఏమి అవన్నీ పెట్టుకోవద్దు బాబాయ్.
ముఖ్యమంత్రి చేయాలి. మీ ఆశీర్వాదం చంద్రబాబు నాయుడు గారికి. నమస్కారం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. తెలుగుదేశం జెండా రెపరెపలాడాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. టీడీపీ జెండా సంవత్సరానికి 15,000, ఉద్యోగ భృతి కింద 1500 నెలకి ఆడపిల్లలకి ఇస్తారమ్మా. మహిళలకు ప్రత్యేకంగా చేస్తుంది.
నమస్కారం. 9 తెలుగుదేశం గవర్నమెంట్లో అప్పట్లో మనం ఇంటి పథకం కింద 2,50,000 ఇవ్వటం జరిగింది. ఇవ్వటం వల్ల ఇంత మంచి ఇల్లు ఒక కుటుంబం కట్టుకొని హ్యాపీగా ఉంటున్నారు. అలాగే తెలుగుదేశం గవర్నమెంట్లో మనం టిడ్కో ఇల్లులు కట్టినా కూడా వీళ్ళు రంగులు వేసుకొని అందరికి ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అలా ఉంది ఈ ప్రభుత్వం. మీరందరూ గమనించాలి. చంద్రన్నని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత మనకెంతైనా ఉంది. సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశాన్ని ఘన విజయంగా గెలిపించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనకు అదే కదా కావాలి.
సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. రాదు, వీళ్ళు తిన్నట్టున్నారు.